తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం దుద్దుకూరులో ఎమ్మార్పీఎస్ ఉద్యమ విజయోత్సవ సన్నాహ సమావేశం రాష్ట్ర ప్రతినిధి కొడవటి బుజ్జిబాబు అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మాదిగలకు రిజర్వేషన్లలో న్యాయం జరిగేలా ప్రయత్నాలు కొనసాగుతున్నాయని, సుప్రీంకోర్టు కూడా షెడ్యూల్ కులాల హక్కులను గుర్తించిందని తెలిపారు. చంద్రబాబు నాయుడు గతంలో న్యాయం చేసినట్టే మళ్లీ చేస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. మాదిగలకు 7% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ నవంబర్లో జరగనున్న విజయోత్సవ సభకు రాష్ట్ర వ్యాప్తంగా సన్నాహకాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు MMRPS నేతలు పాల్గొన్నారు.
మా ముఖ్య ఉద్దేశం, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసింది, మాదిగ ఉపకులాలకి 59 షెడ్యూల్ కులాలకి సామాజిక న్యాయం చేసింది గతంలో చంద్రబాబు గారే. ఇప్పుడు మాదిగలకి సామాజిక న్యాయం చేయబోయేది కూడా చంద్రబాబు నాయుడు గారే అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే 2024 ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం భారతదేశంలో ఉన్న షెడ్యూల్ కులాలలో అసమానతలు ఉన్నాయి, రిజర్వేషన్ ఫలాలు అందుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు, చట్టసభల్లో కూడా వెళ్ళలేదు, కాబట్టి 1150 షెడ్యూల్ కులాలకి సామాజిక న్యాయం జరగాలంటే ఎస్సీలలో కూడా వర్గీకరణ జరగాల్సిందేనని సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం తీర్పు ఇచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసింది నేనే, ఇప్పుడు చేయబోయేది కూడా నేనే స్పష్టమైన హామీ ఇచ్చారు. గత అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ పైన ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అదే సందర్భంలో రోస్టర్ పాయింట్ల పేరుతో ఈ 15% షెడ్యూల్ కులాలకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్లో 8% మాలలకు ఇస్తాం, 6% మాదిగలకు ఇస్తాం, 1% ఉపకులాలకు ఇస్తాం అన్నదాన్నే మాదిగలు అసంతృప్తిగా ఉన్నారనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాం. కాబట్టి ఈ రోజున మేము ఏమడుగుతున్నామంటే, అయ్యా మీరు తీసుకొచ్చిన సవరణలు కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు రిజర్వేషన్ ఫలాలు సక్రమంగా అందకుండా అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలకు మొదటి వరుసలో 7% ఇవ్వండి. ఇప్పటి వరకు అనుభవించిన కులాలలో అయినటువంటి మాల కులానికి 7% రెండో వరుసలో ఇవ్వండి. అసలు రిజర్వేషన్లకే దూరంగా ఉన్న ఉప కులాలకి మొదటి వరుసలో ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తూ, జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో చట్టం చేస్తే మాదిగలందరూ కూడాను ఇప్పటి వరకు మీకు ఎన్నికల్లో మద్దతు ఇచ్చాం, తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడింది ఇప్పటి వరకు కూడా మాదిగలే, మాదిగ ఉపకులాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి సామాజిక న్యాయం చేసిన పార్టీకి మాదిగలు అండగా ఉంటారన్న విశ్వాసాన్ని కనుగొనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా రేపు జరగబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో 7% మాదిగలకి మొదటి వరుసలో ఇచ్చి చట్టం చేసి సమన్వయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి 13 జిల్లాల్లో కూడా పర్యటిస్తూ మాదిగల మొత్తాన్ని సమీకరించి ఈ సంవత్సరంలోనే వర్గీకరణ రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో జరిగింది, ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. ఇక చట్టం చేయాల్సిన అవసరం ఇక్కడ ఉంది కాబట్టి ఈ చట్టం సక్రమంగా జరిగితే విజయోత్సవం కూడా మాదిగలు సిద్ధమవుతారు. జాతి మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతగా పడి ఉంటుందని సందర్భంగా మేము తెలియజేస్తూ, ఆ వైపుగా చంద్రబాబు నాయుడు గారు 7% మొదటి వరుసలో ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉండి ఇప్పటి వరకు వర్గీకరణ పైన మాట్లాడకపోవటం అత్యంత బాధాకరం. జరగబోయే అసెంబ్లీ సమావేశంలో ప్రతిపక్ష నేతగా మాట్లాడాలని మేము ఆయన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన తండ్రి గారు వారసుడిగా మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఉషామేర కమిషన్ వేశారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఆయన వారసత్వం అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మాదిగల విషయంలో మాట్లాడకపోవటం అత్యంత బాధాకరం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే బాధ్యత ప్రతిపక్షానికి కూడా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగ సంఘాలు మొత్తం కూడాను చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయం చేస్తారనే వైపుగా మేము చూస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున 3 దశాబ్దాల మాదిగల మహోన్నత మహోద్యమ విజయోత్సవ సభ నిర్వహించబోతున్నాం. అది చలో విజయవాడకి మేము నవంబర్ నెలలో పిలుపునివ్వబోతున్నాం. దాంట్లో భాగమే ఈ రోజు ఇక్కడ రాష్ట్ర జిల్లా ముఖ్య నాయకుల సన్నాహ సమావేశం ఈరోజు జరుగుతుందని మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం.